హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. నేను ఇంతకుముందు ఫాల్ కుట్టే వీడియో పెట్టింది, చాలామందికి నచ్చిందండి. సో అందులో మంచి టిప్స్ చెప్పాను కదా. ఈరోజు కూడా అందులోనే ఇంకొంచెం ఎక్స్ట్రా టిప్స్ చెప్తూ, అంటే ఫాల్ కుట్టాలంటే ఫాస్ట్గా కావాలంటే ఏమేమి టిప్స్ ఫాలో అవ్వాలి, ప్లస్ పైన కూడా కుట్టు వేసి చూపించమని కొంతమంది అడిగారు. సో అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సో ఇంతకుముందు వీడియోలో కూడా నేను మాధవి కుట్టేటప్పుడే చూపించాను కదండి వీడియో. అంటే తను రెగ్యులర్గా ఫాల్సే కుడతారనమాట. సో తను ఫాస్ట్గా కుట్టడానికి ఏమేమి టిప్స్ యూజ్ చేస్తుందో అవన్నీ టిప్స్ తను నాకు చెప్పింది. నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూసారు కదా, స్టార్ట్ చేసినప్పుడు కింద శారీ కలర్ వచ్చేసి వైట్ కలర్ ఉంది కదండి, అందుకని కింద వైట్ దారమే పెట్టాము. అండ్ ఇక్కడ కింద కుట్టేటప్పుడు పీకో మిషన్ది పాదం ఉంటుంది కదా. సో నార్మల్గా అయితే కొంతమంది బిగినర్స్ కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే పీకోకి ఒక పాదము ప్లస్ ఇక్కడ ఫాల్ కుట్టేటప్పుడు ఇంకో పాదం అనేది యూజ్ చేస్తారు. అలా అవసరం లేదండి, జస్ట్ మనం పీకోకి యూజ్ చేసే పాదాన్నే రెండింటికి కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇది చాలా ఈజీగా అవుతుందండి. ఇలా కుట్టుకోవచ్చు అనేసి నాకు ఒకసారి మెషిన్ రిపేర్ వచ్చినప్పుడు ఒక అన్న రిపేర్కి వచ్చారు. ఆ అన్నయ్య చెప్పారనమాట, మాటి మాటికి మార్చాల్సిన పని లేదమ్మా, ఇలాగ ఇదే మిషన్తో కుట్టేస్తే, అంటే ఇదే పాదంతో కనుక కుట్టేస్తే కుట్టు కూడా గట్టిగా పడుతుందని చెప్పారు. సో అప్పటి నుండి ఎవరమైనా మ్యాక్సిమం ఎక్స్పీరియన్స్ వాళ్ళందరూ ఇదే పాదం పెట్టే యూస్ చేస్తారండి. సో ఇక్కడ తను కుట్టేటప్పుడు చూస్తున్నారు కదా, పైన ఫాల్ని కొంచెం ఇట్లా లేపి పట్టుకుంటుందన్నమాట. అలా పట్టుకోవడం వల్ల ఏంటంటే అది అసలు పక్కకు జరగకుండా కరెక్ట్గా వచ్చేస్తుందంట. అలా అని లాగొద్దనమాట. ప్లస్ ఇంకోటి ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న ఫ్రిల్స్ పెడుతుంది తను. మోస్ట్లీ మొత్తం ఫాల్ పైన ఒక 4 to 5 times అలాగా కుచ్చులు అనేది పెడుతుంది. మీకు మొత్తం వీడియో చూస్తే మీకే అర్థమైపోతుందండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకు అసలు ముడతలాగా రాదండి. అసలు ఎక్కడ కూడా ఫాల్ అంటే కొన్ని చీరలు చాలా ఇబ్బంది పెడతాయి కదా, అలాగా ఏ చీరకైనా సరే ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ కనుక పెట్టేసుకుంటే మీకు అసలు టైం వేస్ట్ కాదు, ప్లస్ కరెక్ట్గా కుట్టేసుకోగలుగుతారు అనమాట. నీట్గా వచ్చేస్తుంది మొత్తం కుట్టు అంతా. ఇక్కడ ఇంకా వీడియోలో చూపించాలి కాబట్టి తను ఆగి ఆగి చేస్తుంది, కానీ నార్మల్గా అయితే ఇలాగ తను ఇప్పుడు ఫాల్ ఎలాగ లెఫ్ట్ హ్యాండ్ తను ఇలా లేపి పట్టుకుంటుందో అలాగే పెట్టి కుట్టేసుకుంటూ వెళ్ళిపోతుందంట. ఫ్రిల్లు పెట్టే దగ్గర మాత్రం ఒక నిమిషం ఇట్లా, ఒక నిమిషం కాదు జస్ట్ ఒక అర నిమిషం ఇలా ఆపి ఫ్రిల్లు పెట్టేసి మళ్ళీ సేమ్ ప్రొసీజర్ అనమాట, ఇలాగ పైకి పట్టుకొని కుట్టేస్తూ వెళ్ళిపోతుందంట. చూసారు కదా, మళ్ళీ ఇక్కడ ఒక ఫ్రిల్ పెట్టింది తను. చాలా నీట్గా వస్తుందండి ఫాల్స్. ఇప్పటివరకు ఎటువంటి కంప్లైంట్స్ అనేవి ఉండవు మాకు మా కస్టమర్స్ దగ్గర నుంచి, ఎప్పుడూ బాగుందని చెప్తారు. ఇలాగే వేరే ఇంకొకరు కూడా కుడతారనమాట. తనది కూడా నేను నెక్స్ట్ టైం మీకు వీడియో కావాలంటే పెడతాను, ఎందుకంటే ఒక్కొక్కరు కుట్టే స్టైల్ వేరే వేరేగా ఉంటుంది కదా. సో తను చేసే హెమ్మింగ్ ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను. ఇలా ఇద్దరితో చేపిస్తాను, అయినా కూడా నాకు ఏ కస్టమర్ దగ్గర నుంచి ఒక చిన్న కంప్లైంట్ కూడా రాలేదండి. అందరూ బాగుందని చెప్పే తీసుకెళ్తారు. లేకపోతే ఒక్కో దగ్గర అది బాగాలేదు ముడత వచ్చిందని అంటారు కదా, అలా ఇప్పటివరకు నాకు ఒక్క చీర కూడా రిటర్న్ రాలేదనమాట. అంత నీట్గా ఉంటుంది, ప్లస్ అంత ఫాస్ట్గా కూడా అవుతుంది వర్క్. డెఫినెట్గా మీరు వీళ్ళలాగా మీరు ట్రై చేస్తే కనుక మీకు మీ వర్క్ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మీరు ఏది నేర్చుకున్నా నేర్చుకోకపోయినా జస్ట్ ఫాల్ కుట్టడం నేర్చుకుంటే చాలండి. దానివల్ల కూడా మీరు ఇన్కమ్ అనేది సంపాదించవచ్చు. ఒకటేంటంటే ఒకటి ఏంటంటే మీరు మీ చీరలు కుట్టుకోవడం వల్ల మీరు బయట ఇచ్చే డబ్బులు తగ్గిపోతాయి కాబట్టి, అంటే ఇవ్వాల్సిన అవసరం ఉండదు కాబట్టి మీకు డబ్బులు అనేవి సేవ్ అవుతాయి. సెకండ్ థింగ్ వచ్చేసి మీ చుట్టాల వాళ్ళు కానివ్వండి, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు వాళ్ళవి కుడితే అలా కూడా డబ్బులు వస్తాయి కాబట్టి అది కూడా ఒక ఇన్కమే అండి. అండ్ థర్డ్ థింగ్, మీకు ఇంకొంచెం ఎక్కువ ఇన్కమ్ కావాలి అంటే మాత్రము మీకు ఇష్టం ఉంటే మీరు డెఫినెట్గా ఏదైనా షాప్లో వెళ్ళైనా సరే మీరు శారీస్ కనుక తెచ్చుకుంటే అది ఇక్కడ మీకు రెగ్యులర్ వర్క్ అనేది ఉంటుంది కాబట్టి డెఫినెట్గా అందులో కూడా మంచి ఇన్కమ్ అనేది ఉంటుందండి. సో ఇలా మీరు ఎంత ఎక్కువ చేస్తూ ఉంటే మీకు అంత ఫాస్ట్గా వర్క్ అనేది అవుతూ ఉంటుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో నేను చెప్పానండి, రోజుకి 32 చీరల వరకు కుట్టుకోవచ్చు అనేసి. జస్ట్ నేను సింపుల్ ఎగ్జాంపుల్ ఏం చెప్పాను అంటే, ఇప్పుడు మాధవి తను ఒక 15 నిమిషాల్లో ఒక చీర అనేది పూర్తిగా కుట్టేస్తుంది. అంటే ఫాల్ కుట్టడం దగ్గర నుంచి మళ్ళీ హెమ్మింగ్ చేసి మొత్తం కంప్లీట్ అయ్యే వరకు మ్యాక్సిమం ఒక 15 నిమిషాల్లో తను కంప్లీట్ చేసేస్తుంది. ఈ విధంగా చూసుకుంటే మనకు రోజుకు ఒక 8 గంటలు పనిచేసినా సరే అండి, మనకి ఒక గంటకి 4 చీరలు అంటే 8 గంటలకి 32 చీరలు కుట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే మీకు అలాగా చెప్పాను అనమాట. సో రోజుకి 8 గంటలనే కాదండి, మనకి ఇంట్రెస్ట్ ఉంటే 10 గంటలు చేసినా సరే గంటకి 4 గంటలు రోజుకి 40 చీరలైనా కుట్టుకోవచ్చు. కాకపోతే నిజంగా 40 చీరలు ఉంటాయా కుట్టుకోవడానికి అంటే ఉండవండి. ఒకవేళ మీరు కనుక ఏదైనా షాప్స్లో మాట్లాడుకుంటే డెఫినెట్గా మీకు కనీసం రోజుకు ఒక 5 చీరలన్నా ఉంటాయి. సో ఈ విధంగా చూసుకుంటే మీరు అలా కూడా డబ్బులు సంపాదించినట్టే కదండి. రోజుకు ఒక 5 అంటే మీకు మ్యాక్సిమం ఒక 2 గంటలు కూడా పట్టదు అసలు నిజానికి. ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కూడా ఒక 2-3 గంటలు అనుకోండి స్టార్టింగ్ అయితే మాత్రము. ఒక 3 గంటలు వర్క్ చేసి కూడా మీరు డబ్బులు సంపాదిస్తున్నారు అని అంటే అది మొత్తం ఒక 1 మంత్కి లెక్కేసుకుంటే ఖచ్చితంగా చాలా ఈజీగా సంపాదించినట్టుగానే ఉంటుందండి. ఈ చీరలకి ఫాల్స్ వేయడం అనేది చాలా ఈజీ టిప్స్ అండి, ఎవరైనా నేర్చుకోవచ్చు. మ్యాక్సిమం ఒక 2-3 రోజులు ప్రాక్టీస్ చేస్తే చాలు. ఒకవేళ బిగినర్స్ అయితే కొత్తగా అసలు ఏమీ రాని వాళ్ళైనా సరే ఒక 2-3 రోజులు కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే చాలని మీకు చాలా ఈజీగా తెలిసిపోతుంది. కాకపోతే టిప్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, అప్పుడే మీకు అది సక్సెస్ అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడైతే చూసారు కదండి, మొత్తము కింద కుట్టడం అంతా అయిపోయింది. ఇప్పుడు పైన కుట్టేటప్పుడు ఏంటి అంటే ఇక్కడ తన దారం కూడా చేంజ్ చేసింది, ఎందుకంటే పైన ఆరెంజ్ కలర్ దారం కదా, సో చీర కూడా కింద ఆరెంజ్ కలరే కనిపిస్తుంది కాబట్టి బాబిన్లో కూడా అదే ఫిల్ చేసింది తను. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నేను ఇక్కడ గుండు పిన్లు అనేది పెట్టిస్తున్నాను. ఎందుకు అంటే ఇలా పెట్టడం వల్ల మనకి ఎక్కడైనా ముడత వస్తుంది అంటే ముందే తెలిసిపోతుంది అనమాట. చూడండి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మ్యాక్సిమం ఏంటంటే తను హ్యాండ్ హెమ్మింగ్ చేస్తుంది కాబట్టి డైరెక్ట్గానే కుట్టేస్తుంది. మా దగ్గర ఇలా పైన హెమ్మింగ్ అంటే పైన మెషిన్ కుట్ అనేది ఒప్పుకోరండి. సో ఇలా వెయ్యము, కానీ ఒకరు అడిగారు కాబట్టి ఇక్కడ మేమైతే చూపించాలనేసి ఈ విధంగా చూపిస్తున్నాము. సో ఇలాగా మనము గుండు తుత్తులు పెట్టడం వల్ల ఏంటి అంటే ఎక్కడ మనం ఫ్రిల్ పెట్టాలో ముందే మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు నేను మీకు వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది. ఆ విధంగా మీరు అక్కడ చిన్న ఫ్రిల్ పెట్టారు అంటే కనుక మీకు ఇంకా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా ఫినిషింగ్ వచ్చేస్తుందండి. ఇలాగ దారాలు ఎక్కడైనా ఉంటే మీకు కనిపించినప్పుడు వెంటనే కటింగ్ చేసేయండి, అప్పుడే నీట్గా ఉంటుంది.
ఇలాగ మొత్తం ఫాల్ అంతా అక్కడక్కడ మనం పిన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా గుండు సూదులనే కాదండి, నార్మల్గా ఏంటంటే స్టార్టింగ్ నేర్పించే వాళ్ళకి ఎలా నేర్పిస్తారంటే ఒక పెద్ద సూది దారం తీసుకొని మొత్తం టాకాలు వేయిస్తారనమాట. ఫాల్ అనేది కదలకుండా మొత్తం ఫాల్ అంతా ఇలా మిడిల్లోకి వచ్చేటట్టుగా ఒక కుట్టుకుంటూ వెళ్ళిపోతారనమాట. అప్పుడు జరగకుండా ఉంటుంది. కానీ ఇప్పుడు అంత అవసరం లేదండి, జస్ట్ ఇలా పిన్స్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు జాగ్రత్తగా మనం మళ్ళీ అక్కడ పైనుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలి. యాక్చువల్లీ ఇక్కడ సేమ్ కలర్ కాబట్టి మీకు అసలు అంత కుట్టు క్లియర్గా ఉందో లేదో అండి, కానీ ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ మీకు ఒకవేళ పీకో మిషన్తో అక్కర్లేదు అనుకుంటే మీరు నార్మల్ మిషన్ అయినా యూస్ చేయొచ్చు. ఇలాగ పీకో మిషన్తో వేస్తే ఏంటంటే కుట్టు అనేది చాలా గట్టిగా ఉంటుంది. అసలు ఇంకా మీరు చీరని చిరిగిపోతుందేమో కానీ కుట్టు మాత్రం ముడిపోదండి. సో అంత గట్టిగా ఉంటుంది. ఇప్పుడు కింద వైపునైనా మేము దీంతోనే వేస్తామని చెప్పాం కదా, ఆ విధంగా చాలా గట్టిగా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ సీదా వైపున చూడండి, మీకు కుట్టు అనేది క్లియర్గా తెలుస్తుందని ఇక్కడ చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సో ఇప్పుడు ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, మనం ఎక్కడ ఫ్రిల్ పెట్టుకోవాలో మనకే తెలిసిపోతుంది అన్నాను కదా. సో చూడండి, ఇలా కుట్టు వేసేటప్పుడు మీకు పైన ఫాల్ అనేది లేస్తుంది కనిపించింది కదా, ఆ ప్లేస్లో చిన్న ఫ్రిల్ అనేది ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల ఏం అంటే మనకు సీదా వైపున అయితే ఎక్కడ ఏమి కనిపించదండి, జస్ట్ ఉల్టా వైపున మాత్రమే ఈ విధంగా చిన్న ఫ్రిల్ అనేది ఇవ్వాలి. చూడండి, ఒకవేళ మీరు అక్కడ ఫ్రిల్ ఇవ్వకుండా కుట్టుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మళ్ళీ మీకు కింద చీర మొత్తం ముడత అయిపోతుంది అనమాట. చూసారా, అక్కడ ఫ్రిల్ ఇవ్వగానే మళ్ళీ ఇక్కడ స్ట్రైట్ అయిపోయింది. అలాగే మీకు ఎక్కడెక్కడ అనిపిస్తుందో అక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదండి. మోస్ట్లీ చీరకు ఒక 4 నుంచి 5 ఫ్రిల్స్ వరకు ఇవ్వచ్చు అనమాట. ఫ్రిల్ అంటే అర్థమవుతుంది కదండి, చిన్న ప్లీట్ లాగా పెట్టాలన్నమాట, అంతే. మళ్ళీ ఇక్కడ ఫాల్ స్ట్రైట్ అయిపోయింది చూసారు కదా. అలాగే ఇంకొంచెం కుట్టిన తర్వాత మళ్ళీ మీకు అలాగే అనిపిస్తే ఇంకో చిన్న ప్లీట్ ఇవ్వండి, సరిపోతుంది. అలాగే కొత్త వాళ్ళకి ఇంకో డౌట్ కూడా వస్తుందండి, కింద వైపున ప్లీట్ వచ్చిన దగ్గరే పైన కూడా ఇవ్వాలని. అలా అక్కర్లేదండి. ఇక్కడ చూసారు కదా, కింద అక్కడ వైపున వచ్చింది కదా ప్లీట్, ఇప్పుడు పైన మాత్రం ఇటువైపున ఇస్తున్నాం చూడండి. అలా కుట్టేటప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుడితే సరిపోతుందండి. చూసారు కదా, చాలా చిన్న టిప్స్ ఫాలో అయితే మీరు ఫాల్ కుట్టడంలో ఎక్స్పర్ట్ అయిపోతారండి. చాలా ఫాస్ట్గా కుడతారు అండ్ ఇలాగే ఫ్రీగా ఈజీగా స్ట్రైట్గా వచ్చేటట్టుగా కూడా కుట్టేయగలుగుతారు. సో ఇక్కడ ఫైనల్గా కార్నర్కి అయితే వచ్చేసింది కదండి. ఇక్కడ మళ్ళీ సూదిని దింపి కార్నర్లో సూది కిందకే పెట్టాలన్నమాట. అప్పుడు మనకి చీర అనేది జరగకుండా ఉంటుంది. ఈ విధంగా తిప్పేసుకొని ఇలా మళ్ళీ స్ట్రైట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే ఇలా కింద కుట్టడం అనేది స్టార్టింగ్లో అయితే చేయలేదండి, అది కూడా చూపిస్తాను.
ఇక్కడ వైపున కుట్టు అనేది ఇలా లాస్ట్లోనే వేసుకోండి. స్టార్టింగ్ వేసుకునే దానికంటే కూడా లాస్ట్లో వేస్తే మీకు ఎటువంటి ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. సో ఇంతే అండి, శారీ ఫాల్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కింద పైన కూడా ఎంత నీట్గా వచ్చేసిందో. మనం ఇలా ఫాల్కి ఉల్టా వైపున ఫ్రిల్స్ పెడతాం కదా, సో పైన వైపున ఎక్కడైనా ఇలా ముడతలాగా కనిపిస్తుంది అంటే ఎక్కడా రాదండి, చిన్న ముడత కూడా కనిపించదు. నేను మీకు అది కూడా క్లియర్గా చూపిస్తానండి. సో ఇలా 4 సైడ్స్ పీకో చేసి చూపించమన్నారు కదా దివ్య గారు, ఇది మీకోసమే అండి. మీ ద్వారా వేరే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. సో కమెంట్ చేసినందుకు చాలా thanks అండి. ఇలాగే ఇంకెవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నా తప్పకుండా కమెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ వీడియో చేసి అయితే చూపించడానికి ట్రై చేస్తాను. కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా చేస్తానండి. So thank you so much for watching. అలాగే నేను ముడత వచ్చిందా లేదా అని చూపిస్తాను కదా, చూస్తారు కదా ఇక్కడ ఫ్రిల్ ఇచ్చాం కదా, చూడండి పైన వైపున ఏమాత్రం మనకి ముడత అనేది కనిపించదు. చాలా చిన్న ఫ్రిల్ పెట్టాలన్నమాట, చిన్న ప్లీట్ అనేది పెట్టాలంతే, ఎక్కువ తీసుకోవద్దు. సో చూడండి ఇంకో వైపున కూడా చూపిస్తాను మీకు. మొత్తం శారీ అంతా చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సో ఇక్కడ పై వైపున ఫ్రిల్ ఇచ్చాం కదా, ఇప్పుడు చూడండి ఇక్కడ పైన చూసారా ఏమన్నా తేడా అనిపిస్తుందో? మనకు పైనుంచి చూస్తే ఎక్కడ కూడా ఫ్రిల్ ఇచ్చినట్టు కనబడదు అనమాట, అంత నీట్గా ఉంటుందండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.